ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థులు నామినేషన్ వేసేటప్పుడు అన్ని నిబంధనలు పాటించాలని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. నామినేషన్ల పర్వం దగ్గర పడుతున్న నేపథ్యంలో ఆయన ఇవాళ మీడియా సమావేశం నిర్వహించారు. నామినేషన్ వేసే అభ్యర్థులు ఖచ్చితంగా పదమూడు రకాల డాక్యుమెంట్లు సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నారు. వారికి అవసరమైన సాయం అందించేందుకు హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేశామన్నారు.
తర్వాత తాడిపత్రి ముప్పై ఐదు. ఇందులో సమయం చూసుకుంటే అంటే వంద నిమిషాల లోపల దీన్ని మనము రిడ్రెస్ చేయాలి. అట్లా చూసుకుంటే యావరేజ్ జిల్లాది ఇరవై ఆరు నిమిషాలు యాభై ఒకటి సెకండ్స్లో రిడ్రెస్ అవుతున్నాయి. నూట అరవై తొమ్మిది కేసులు వంద నిమిషం లోపల అయింది. అంటే ఇది స్టార్టింగ్లో లాగిన్ ఇచ్చినప్పుడు కొన్ని అప్పుడు కొన్ని క్లియర్ చేయలేదు. ఇప్పుడు నేను దాన్ని ఏం చేయలేను, అంటే అది అప్పటికి అయిపోయింది. ఇప్పుడు రాబోయేవి ఇన్ టైం చేసుకుంటూ ఉంటే మన అక్యురసీ పర్సంటేజ్ పెరుగుతుంది. ఇందులో చూసుకుంటే కళ్యాణదుర్గంలోనే డెబ్బై ఒకటి శాతం ఉంది. కాకపోతే మిగతాని అనంతపురం అర్బన్, గుంతకల్, సింగనమల వంద శాతం ఉంది. అంటే వారం క్రితం నేను జాయిన్ అయినప్పుడు అక్యురసీ ఎయిటీ ఫోర్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు నైంటీ పర్సెంట్ అయింది. అట్లా ఎక్కువ మనము ఇన్ టైం చేసేటప్పటికి రాదు. ఇందులో ఏజెన్సీ సీజర్స్, ఇంటర్సెప్టెడ్ సీజర్స్ అని ఉంటుంది. మీకు తెలుసు ఒక పెద్ద క్యాచ్ జరిగింది. సో గోల్డ్ అండ్ సిల్వర్ అది ఇన్కమ్ ట్యాక్స్ వారు నోటీస్ ఇచ్చారు, ఇన్వెస్టిగేషన్లో ఉంది. సో ఇంటర్సెప్టెడ్ సీజరు ఇరవై తొమ్మిది కోట్లు ఇరవై ఒక లక్షలు ఉన్నాయి. అదే ఏజెన్సీ సీజరు కోటి పదిహేను లక్షలు ఉంది. This is good enough. And ఇంకా కూడా ఇక్కడికే ఆగకుండా గేరప్ చేయమని చెప్పడం జరిగింది. సింగనమలలో మాకు తక్కువ ఉన్నాయి సీజర్స్, ఎందుకంటే ఇది నియర్ టు హెడ్ క్వార్టర్స్ ఉండడం వలన ఆన్ the way ఈ ట్రాకింగ్లో అంటే ఈ వేలో ఉన్నప్పుడు ఇంటర్సెప్షన్ అవుతుంది కాబట్టి ఆ కాన్స్టిట్యుయెన్సీకి బుక్ చేయలేకపోయినా ఆ టీంకి as a district unit numbers చాలా ర్యాపిడ్గా గేరప్ చేయడం జరిగింది. నేను ఎస్పీ గారు అందరికీ అలర్ట్ కూడా చేయడం జరిగింది. ఈ రిపోర్ట్ కూడా మీకు ఇస్తాను. So thank you D M civil supplies who is A R O for parliamentary constituency and Ketan garu joint collector who is nodal officer for expenditure monitoring. ఈ రెండులో ముఖ్యంగా మీకు ఏం చెప్పాలని అనుకుంటున్నానంటే ప్రక్రియ మరియు ఎక్స్పెండిచర్లో క్యాండిడేట్స్ మరియు political parties representatives or agents ఒక భాగస్వామ్యం చాలా ఉంది. అంటే మీరు నామినేషన్ అంటే ఒక పదమూడు రకాల డాక్యుమెంట్స్ మీరు తీసుకురావాలి. అన్నీ పూర్తి స్థాయిలో ఉంటే మేము అక్సెప్ట్ చేస్తాం. ఎవరిని కూడా రిజెక్ట్ చేయాల్సిన పరిస్థితి రాకూడదు. అలా ప్రో మాకు కోఆపరేట్ చేయాలి. అక్కడ ఒక హెల్ప్ డెస్క్ పెడతాము. హెల్ప్ డెస్క్ పెట్టి వచ్చిన వెంటనే అక్కడ చెక్ లిస్ట్ కూడా ఇస్తాం, ఇవన్నీ ఇచ్చారు, ఇవి ఇవ్వలేదు. ఇక్కడే కాదు, అన్ని ఎనిమిది ఆరో కాన్స్టిట్యున్సీ అంటే అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అలా చేస్తూ ఉన్నాము. We will be guiding you, but we can't do your work. మీరు చేయాల్సిన వర్క్ మీరు చేయాలా. డిక్లరేషన్, క్రిమినల్ యాంటీ యాంటిసిడెంట్స్ ఉంటే డిక్లరేషన్ ఇవ్వాలి, చేయమని గుర్తు చేస్తాము. ప్రోయాక్టివ్గా ఒకటిసారి కాదు రెండుసారి చెప్తాము, బట్ మీరు ఆ వర్క్ని కంప్లీట్ చేసుకోవాలి. సో that జిల్లాలో ఏది కూడా మనం రిజెక్ట్ చేశాము అనే ప్ర ప్ర- పరిస్థితి రాకుండా చూసుకోమని కోరుతున్నాం. అలాగే నామినేషన్కి టైం ఉంది, పదకొండు నుంచి మూడు గంటలు. మరీ ముఖ్యంగా చివరి రోజు అవుతుంది, ఎందుకంటే మూడు గంటల తర్వాత ఒక్క సెకండ్ అంటే ఆరో చేంబర్ బయట కూడా ఒక ఎలక్ట్రానిక్ క్లాక్ పెట్టాము. ఇవి అన్ని కాన్స్టిట్యున్సీ కూడా చెప్పడం జరిగింది. ఆ సెకండ్ మారితే మీరు తలుపు ఓపెన్ చేసి లోపల లేరంటే కా అది తీసుకోవడానికి లేదు. ఇది ఈసీఐ గైడ్లైన్స్. దయ దయచేసి టైం కూడా మేనేజ్ చేయమని కోరుతున్నాను. అలాగే ఆ, ఈ ముహూర్తము అలా కూడా చూసి వచ్చేవారు ఉంటారు, బట్ ఈ టైంని జాగ్రత్తగా చూసుకోమని చేసి, ఎందుకంటే కరెక్ట్ త్రీ ఓ క్లాక్ అయినప్పుడు చివరి రోజు మరి ముఖ్యంగా ఆరో లేచి వెళ్ళిపోతారు. That is the guideline. Expenditure కూడా వచ్చినప్పుడు ఏంటంటే ఆ, చాలా రకరకాల రిజిస్టర్స్ ఉన్నాయి, అవి రెగ్యులర్గా ఎవరో ఒకరు నింపుతూ ఉండాలి. మన అధికారులు కూడా బృందాలు కూడా ఉంటాయి, మీ వెనకబడి ఉంటారు, ఆ, వారు కూడా బుక్ చేస్తూ ఉంటారు. బుక్ చేసినప్పుడు మీకు నోటీస్ ఇస్తారు, మీకు తర్వాత మార్పులు చేర్పులు లేదండి ఇది ఇట్లా కాదు, ఇది మాకు సంబంధించింది కాదు, ఇది they you want some corrections. అక్కడ కూడా ఈ సమన్వయం అంటే cooperation from your side is very very important. అలాగే మరి ముఖ్యంగా ఎక్స్పెండిచర్ గురించి ప్రజలు, జిల్లా ప్రజలు దీని గురించి అవగాహన పెంచుకోవడం కూడా చాలా ముఖ్యం. అంటే దేనికి ఏ రేటు, ఒక క్యాప్ అంటే దానికి ఒక రేటు ఉంది, అది జాయింట్ కలెక్టర్ గారు కూడా ఒక కాపీ మీడియా మిత్రులకి ఇష్యూ చేస్తారు, the list of rates ఉంటుంది. అలాగే ఇప్పుడు ఆ పెద్ద పార్టీ తరపున జరిగితే ఆ అకౌంట్ ఎవరి కింద పడుతుంది. సో ఇవన్నీ మిస్ఇంటర్ప్రిటేషన్ కావచ్చు, లేదా మీ నాలెడ్జ్ కరెక్ట్గా ఉండాలని ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ తీసుకోవడం జరిగింది. అలాగే ప్రజలందరికీ ఏమి కోరుతున్నానంటే సి విజిల్ అని ఒక యాప్ ఉంది, అది మీరందరూ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు గూగుల్ స్టోర్లో. డౌన్లోడ్ చే is it there in the Apple Play Apple Okay, Google play స్టోర్లో ఉంది యాప్లో ఒకసారి చెక్ చేసి అప్డేట్ చేయండి.
Google Play Store.
గూగుల్ ప్లే స్టోర్లో మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీ ఇంటి దగ్గర ఎవరో కరపత్రాలు పంచుతున్నారు, ఎక్కడైనా పోస్టర్స్ అతికించారు, ఇక్కడ model code of conduct violation జరుగుతూ ఉంది, ఇవన్నీ కూడా దాంట్లో అప్లోడ్ చేయండి. అంటే ఓన్లీ అధికార యంత్రాంగం మాత్రమే కాదు, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఇంప్లిమెంటేషన్లో ప్రజలకి కూడా ఎలక్షన్ కమిషన్ భాగస్వామ్యం ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా పాల్గొనండి, మా దృష్టికి తీసుకురండి. సో that దాన్ని వంద నిమిషం లోపల మేము రెస్పాండ్ చేస్తాం. యాజ్ ఆన్ డేట్ జిల్లాలో ఇరవై ఆరు నిమిషాల్లో రిడ్రస్ అవుతున్నాయి. మరి ఊరికే రిడ్రస్ కాదు, క్వాలిటీ కూడా డబుల్ చెక్ లాస్ట్ వీక్లో చేసుకున్నాము. We are confident that it is going in a good direction. We are making all our efforts, అన్ని ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాము. And all are active and please cooperate and help us in taking proper actions. అలానే మీడియా మిత్రులు కావచ్చు, ప్రజలు కూడా కావచ్చు, సోషల్ మీడియా.